ఒక సిహెచ్ఓని అణచిపెట్టాలి అని అంటే అందరూ వాడే ఒకే ఒక అస్త్రం sir, twenty four hours services చేయాలి, మీరు అవి చేస్తున్నారా? ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేయడానికి ఒక గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో ఇప్పుడు మేమున్న పదివేల మంది సిహెచ్ఓస్ లో ఎనిమిది వేల మంది సిహెచ్ఓస్ లేడీ సిహెచ్ఓస్ ఉన్నారు సార్. పదివేల పదివేల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో మూడు వేల వరకు మాత్రమే బిల్డింగ్స్ రెడీ అయి ఉన్నాయి. మిగతా ఏడు వేలు రెంట్ మీద నడుపుకుంటా ఉన్నాం సార్ మేము. మరి ఎనిమిది వేల మంది సిహెచ్ఓస్ లేడీస్ ఉండగా వీరందరూ కూడా గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో twenty four into seven services అందించడానికి కలిగిన సదుపాయాలను మీరు కల్పించారా సార్? ఒక్కసారి ఆ దృష్ట్యా మీరు చూడండి. ఈరోజు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అనేవాడు ఒక్కడే వెళ్తున్నారు, సింగిల్ గానే డ్యూటీ చేసుకుంటున్నారు, డోర్ లాక్ చేసుకొని వస్తున్నారు, క్లీనింగ్ మేమే చేసుకుంటున్నాం. అలాంటిది మాకొక మాకొక సపోర్టింగ్ స్టాఫ్ లేదు. ఏదైనా మిడ్ నైట్ లో మాకు ఏదైనా ఒక మేమైతే ఏదైనా ఎమర్జెన్సీ ఉందని ఊర్లోకి వెళ్ళాలన్నా, లేదంటే కేసు మా దగ్గరకు వచ్చినా కానీ, ఇన్ కేస్ ఏదైనా డెలివరీనో లేకపోతే ఏదైనా డాగ్ ఏదైనా బైట్స్ కానీ అలాంటివి ఏదైనా వచ్చినా కానీ మాకు పక్కన సపోర్టింగ్ స్టాఫ్ అనేది ఒకరు ఉండాలి కదా సార్. పొరపాటున మాకు థ్రెట్ ఎక్కడి నుంచైనా ఉండొచ్చు, బయట నుంచైనా ఉండొచ్చు, ఊర్లో జనాల నుంచైనా కానీ ఉండొచ్చు. ఎందుకంటే సింగిల్ గా సర్వీస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి. ఈ ఈ ప్రాసెస్ లో ఆ మూడు వేల కట్టిన మూడు వేల విహెచ్సిలలో కూడా అది కూడా ఊరి బయట వీధి చివరన ఎక్కడ ఖాళీ ప్లేస్ దొరికితే అక్కడ కట్టించి ఇచ్చారు సార్. వాటిలో కూడా ప్రాపర్ కరెంటు సప్లై లేదు, water సప్లై లేదు, టాయిలెట్ ఫెసిలిటీస్ లేవు, ఈ ఒక సెక్యూరిటీ ఫెసిలిటీ లేదు, కంటింజెంట్ వర్క్ లేరు. మాకు ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ లేకుండా మేము twenty four into hours services ఎలా చేయాలి సార్ మేము? దయచేసి మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ చేస్తున్నారా అని అడిగే ముందర మా బాధలు కాస్త వినండి sir. Twenty four hours service చేయడానికి మాకు కనీసం సపోర్టింగ్ స్టాఫ్ లేరు ఊర్లోకి వెళ్ళడానికి. ఏదైనా ఎమర్జెన్సీ ఒక లేబర్ కేసు ఏదైనా పెయిన్స్ తో వస్తే కనీసం మా పక్కన ఒక సపోర్టింగ్ స్టాఫ్ మాకు నీడ్ ఉంటుంది కదా. లేదనంటే థ్రెట్ ఎక్కడి నుంచైనా కానీ మేము సింగిల్ లేడీస్ అందరం సింగిల్ గానే ఉంటున్నాము. ఒకవేళ హెడ్ క్వార్టర్ స్టే చేయాలంటే లేడీస్ అక్కడికి వెళ్ళాల్సి అక్కడ స్టే చేస్తాము. ఏదైనా ప్రమాదవశాత్తు మా ప్రాణాలకి కానీ ఏదైనా ప్రమాదం జరిగితే ఆ రోజు గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకుంటుందా సార్? ఈరోజు సర్వీస్ చేస్తూ సర్వీస్లో ఉండగా ఏడు మంది సిహెచ్ఓస్ చనిపోతే గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి రాలేదు సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి. మేమందరం కూడా మా అసోసియేషన్ తరపున తలా ఒక వంద రెండు వందలు కాంట్రిబ్యూషన్ చేసుకొని ఒక యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు అప్పటికప్పుడు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ అప్పుడు ఆపదలో ఉంటారు కాబట్టి వాళ్ళు కాస్త కొద్దిగా కోలుకునేంత వరకు ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది అందుతుందని మేము వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేసుకొని యాభై వేలు అరవై వేలు దాకా అందరం కాంట్రిబ్యూట్ చేసుకొని వాళ్ళకి ఇస్తున్నాం sir financial support.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.